నిజంగా పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధం అని ఏ టైంలో ప్రకటించారో కానీ జగన్మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నిజంగా అదే పనిచేస్తుంది చాలా వరకు. ఎందుకంటే ఈయన కాస్త కాస్తంత ఆర్థిక బలం ఉన్న నాయకులు వెళ్ళిపోతున్నా పెద్దగా పట్టించుకోవట్లేదు, వదిలేస్తున్నారు. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, లేదంటే ఈయన లావు శ్రీకృష్ణదేవరాయలు కానీ, వసంత కృష్ణ ప్రసాద్ కానీ, ఇలాగ చాలామంది వీళ్ళందరూ బాగా ఆర్థికంగా బలం ఉన్న నాయకులే. వీళ్ళందరూ వైసీపీ గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోయినా పెద్ద ఏం పట్టించుకోవట్లేదు. అలాగని అంత ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళని తెచ్చి ఏమన్నా పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏమీ లేదు, సాధారణ వాళ్ళగా ఉన్న వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం దీన్ని క్యాష్ చేసుకుంటుంది. ఈ డబ్బున్న నాయకులు ఎవరైతే ఉన్నారో, ఆర్థిక బలం బాగా ఉన్న నాయకులు వాళ్ళందరినీ చేర్చుకుంటుంది. అలాగే కొత్తగా చేరే వాళ్ళని కూడా, ఇప్పుడు గుంటూరులో గుంటూరు వెస్ట్ సీట్ ఎవరికి దక్కుతుంది? Janasena కి వెళ్తుంది, Janasena పోటీ పడుతుంది, Janasena అడుగుతుంది, Janasena కేటాయిస్తారు అని అనుకుంటున్న నేపథ్యంలో అది కూడా బీసీకి ఇస్తారు, ఆ బోనబోయిన శ్రీనివాస యాదవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తారు. ఇలా అనుకుంటున్న టైంలో ఒక్కసారిగా గల్లా మాధవి అనే వ్యక్తిని తెర మీద తీసుకొచ్చారు. ఆమె డాక్టర్ వృత్తిలో కొనసాగుతున్నారు గుంటూరుకు సంబంధించి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారి కూడా ఆమె భర్త. పైగా క్యాస్ట్ ఈక్వేషన్ కూడా ఆయన ఆమె భర్త ఓసీ కమ్మ సామాజిక వర్గం అంటే, ఈమె బీసీ సామాజిక వర్గం. ఎందుకంటే ఇక్కడ ఎలాగా వైసీపీ విడదల రజనీకి ఆ స్థానాన్ని కేటాయించింది కాబట్టి మహిళకు మహిళతోనే ఢీకొట్టించే ప్రయత్నం, అలాగే బాగా ఆర్థికంగా కూడా బలమైన నాయకురాలను తీసుకురావడం. అంటే తెలుగుదేశం పార్టీ ఇంకా ఆ ఆర్థిక మూలాలు, ఆ ఆర్థిక బలాలు ఆర్థికంగానే దెబ్బ కొట్టాలి, డబ్బుతోనే సాధించాలి అనే ప్రయత్నం అయితే ఎంత గట్టిగా చేస్తుంది అనడానికి నిదర్శనం ఈ ఎంపిక. కానీ వైఎస్ఆర్సీపీ మాత్రం తన గుర్తు, తన మొహం, తన జెండా, వైసీపీ లేదంటే Jagan ఫ్యాను, ఈ మూడింటిని చూసే ఓట్లేయాలి. ఈ మూడింటిని చూసే ఇన్నాళ్ళ పాటు, ఐదేళ్ల పాటు ఆయన ఇచ్చిన సంక్షేమ ఫలాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రతిఫలం ఓట్ల రూపంలో వస్తుందా లేదని చూస్తున్నారు. ఏది ఏమైనా ఎవరు ఈ గల్లా మాధవి అనేది ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. నిన్న మొన్న వరకు డాక్టర్గా కొంతమందికి సుపరిచితమే, కాకపోతే ఇప్పుడు రాజకీయ నాయకురాలు కాబోతున్నారు. దాదాపుగా ఆమెకు టికెట్ ఖరారైందని గుంటూరు అంతా ఆమె ఫ్లెక్సీలు కూడా వెలిసినాయి. ఇప్పటి వరకు అంటే ఒక గట్టి ప్రత్యర్థిని ఎవరిని తీసుకొస్తారు, ఒక బీసీ నాయకుడు Janasena లో బోనబోయిన శ్రీనివాస్ యాదవ్కి ఇస్తారేమో, దాదాపుగా కేటాయిస్తారేమో, ఈ సీటు ఫైనల్ అయిపోయింది అనుకున్న టైంలో రెండు షాక్లు, ఒక రకంగా Janasena కి షాకు, Janasena కు సంబంధించిన సీటు సీటు ఇంకా లేనట్టే. అదే నేపథ్యంలో ఇప్పుడు రజనీని ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు కాబట్టి మహిళా నేతతోనే ఢీకొట్టించాలి, పైగా లోకల్ నాన్ లోకల్ అనే కాన్సెప్ట్ కూడా తీసుకెళ్లే ప్రయత్నం. మరి వర్కౌట్ అవుద్దా లేదో చూద్దాం.